మీలో ఎంతమందికి తెలుసు, Germany కి మాస్టర్స్ నేను చేయాలనుకున్నప్పుడు నన్ను ఎవ్వరు నమ్మలేదు. నా ప్రొఫెసర్స్ కానీ, నాకు బాగా తెలిసిన ఫ్రెండ్స్ అయినా, కొంతమంది చుట్టాలైనా ఎవరు నమ్మలేదు నన్ను. ఏదో మాట్లాడుతున్నాడులే, చెప్తున్నాడులే సోదని అనుకున్నారు. నాకు 19-18 ఇయర్స్ ఉన్న టైంకే నేను చెప్పిన, అంటే ఎవరైనా అడిగితే చెప్తాం కదా, సో అట్లా చెప్పేటోని. చెప్తే ఏం పోతాడులే అది ఇది అని అనుకునేటోళ్ళు. నా ప్రొఫెసర్స్ కూడా నమ్మలేదు. ఎందుకంటే కంప్లీట్ మెకానికల్ బ్లాక్లో లైక్ నేను నా ఇంటెక్ వచ్చినప్పుడు నాకు తెలిసి నేను ఒక్కడనే స్టూడెంట్ వచ్చింది. అండ్ నా సీనియర్స్ కూడా ఒకళ్ళిద్దరు తప్ప ఎవరు పోలేదు. అది నాకంటే 2 ఇయర్స్ పైన ఉన్న సీనియర్స్ తప్ప. సో ఎక్కడ ఎవరికి క్లూ లేదు, వెళ్ళి ఏం చేస్తాడులే అన్న డౌటే చాలా మందికి ఉన్నింది. అండ్ నాకు ఇంకా బాగా గుర్తు, ఒక అతను అన్నాడు, నువ్వు ఎక్కడికి పోవురా ఇక్కడే ఉంటావు అని అన్నాడు, తెలిసిన చుట్టాల్లోనే. అన్నప్పుడు ఓపిగ్గా విని నేనేం మాట్లాడలేదు ఆ టైంకి. చేసే చూపించాలి ఎప్పుడైనా ఏదైనా కానీ, మాట్లాడితే పని అవ్వదన్న అన్న క్లారిటీ నాకు అప్పటి నుంచే ఉండింది. అండ్ Germany మాస్టర్స్ అడ్మిట్ వచ్చింది, తెచ్చుకున్నాను. అండ్ మాస్టర్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాను. సో అప్పటి వరకు కామ్గానే ఉన్నా. నెక్స్ట్ నేను ఆ జాబ్ చేస్తా, ఈ జాబ్ చేస్తా, ఇట్లా ఉంటా అట్లా ఉంటా, ఇవేం మాట్లాడను. ఎవరైతే నువ్వు ఇది చెయ్యలేవు అని అంటారో మనల్ని, వాళ్ళ ముక్కు మీద నోరు మీద వేలు వేసుకునే పొజిషన్కి అయితే వెళ్తా అన్న కాన్ఫిడెన్స్ నాకుంది.
ఇది నేను రౌండప్ చేసి దీన్ని కొట్టాలి, దీన్ని కొట్టాలి.
నీకు అదే లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే నువ్వు మిస్ కాకుండా ఈ వీడియో మొత్తం చూడు. అండ్ 2025కి ఎవరైనా మాస్టర్స్కి ప్లాన్ చేస్తున్నారంటే ఈ వీడియో అస్సలు మిస్ కాకుండా చూడండి. 2025కనే కాదు, Germany కి మాస్టర్స్కి ఎవరైనా ప్లాన్ చేస్తుంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఎందుకంటే ఏవి చేస్తే అడ్మిషన్కి కొంచెం పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, ఏది చేస్తే అడ్మిషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్న దాని గురించి కంప్లీట్గా మాట్లాడేసుకుందాం. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. Hi, hello, Namaste, welcome to germani vlogs. మీతో మాట్లాడుతుంది మనీ, మన హల్కే ఫుల్కే చింటు బాబు, అదే కెమెరామ్యాన్ చింటూ. సో ఈ వీడియో మొత్తానికి వచ్చేసి Germany కి అడ్మిషన్ రావాలి, స్టూడెంట్స్ ఎవరైనా Germany కి ట్రై చేస్తున్నారు, ఏ తప్పులు చేయకుంటే అడ్మిట్లు వచ్చే ఛాన్స్ ఉంటుందో ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మిస్ కాకుండా చూడండి. పేరెంట్స్ ఎవరైనా చూస్తుంటే మీరు మీ పిల్లలకి సెండ్ చేయండి, సో that వాళ్ళకి ఇంకా ఎక్కువ అవగాహన వస్తుంది. అండ్ 2025కి నేను ఇప్పుడు రివైజ్డ్ E-book ఒకటి తయారు చేస్తున్నాను. సో Germany కి మాస్టర్స్ ఎవరైనా ప్లాన్ చేస్తుంటే మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తెలియదు అనుకుంటే అంతా కలిపి సింగిల్ హ్యాండెడ్ ఒక బుక్లో నేను కంప్లీట్గా ఒక బ్రీఫ్గా ఇంట్రడక్షన్లా మొత్తం రాసిన. సో అది ఎవరైనా మిస్ అయింటే కింద లింక్ ఉంది, ఆ లింక్లో పోయి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే మీకు ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది. ఆ ఈమెయిల్ అడ్రస్ తర్వాత డైరెక్ట్గా E-book మీ ఈమెయిల్ అడ్రస్కి వచ్చేస్తుంది. సో Germany మీద మీకు ఒక బ్రీఫ్ ఐడియా వస్తుంది. 5 టాపిక్స్లో మీరు కానీ క్లియర్గా ఉన్నారంటే మీ అడ్మిషన్ ఛాన్సెస్ అయితే మంచిగా ఉన్నట్టు. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే సిమిలారిటీ. నువ్వు బ్యాచిలర్స్కి ఏదైతే చదివినావో మాస్టర్స్కి కూడా అదే సిమిలర్ ఉన్న కోర్సెస్కి అప్లై చేయాలి. ఒకవేళ సిమిలారిటీ లేదనుకో స్ట్రైట్ అవే రిజెక్ట్. ఎస్, నువ్వు విన్నది కరెక్ట్. నువ్వు బీటెక్ చేసినా డిగ్రీ చేసినా నువ్వు ఒక్కటి చదివితే దానికి రిలేటెడ్ ఫీల్డే మాస్టర్స్ నువ్వు అప్లై చేసుకోవచ్చు. నేను చాలా మంది స్టూడెంట్స్ దగ్గర అయినా, బ్రో నేను మెకానికల్ చేసిన, కంప్యూటర్ సైన్స్ చేయొచ్చా, సివిల్ చేసిన, డేటా సైన్స్ చేయొచ్చా అంటే చేయలేవు. యుఎస్, లండన్, ఆస్ట్రేలియా ఇటువంటి యూనివర్సిటీస్కి ఇక్కడున్న కంట్రీస్కి అయితే ఇట్లా పాసిబుల్ అవుతుంది, కానీ Germany కి కష్టం. సో నీకు అట్లాంటివి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే కాంబినేషన్ కోర్సెస్ అని ఉంటుంది. సో ఈ కాంబినేషన్ కోర్సెస్ ఏంటిదంటే నీ core subject plus information systems, electronics, communication systems ఇట్లా యాడ్ అయి ఉంటుంది. సో అదొకసారి డాడ్లో మీరు చూస్తే మీరు వెతికితే లైక్ మీరు మెకానికల్ అని వెతికినా, కంప్యూటర్ సైన్స్ అని వెతికినా, ఎలక్ట్రానిక్స్ అని వెతికినా మీకు ఆ లిస్టులు చూపించేటప్పుడు ఈ కాంబినేషన్ కోర్సెస్ కూడా చూపిస్తాయి. సో అట్లా ఉన్నప్పుడు కాంబినేషన్ కోర్సెస్ తీసుకుంటే అది బెనిఫిట్ అవుతుంది. లేదు నువ్వు ఒక్కటి చదివి ఇంకొక కోర్స్కి ఇంకొక కాలేజ్కి లైక్ దీనికి దానికి సంబంధం లేకుండా అప్లై చేసినావు అంటే మాత్రం అడ్మిషన్ 100% రాదు. సో ఇది ఒకటికి 2 సార్లు బాగా చూసుకోండి, ఆడేం సబ్జెక్టులు మీరు చదువుకున్నారు, ఈ యూనివర్సిటీ వాడు ఏం సబ్జెక్టులు ఆఫర్ చేస్తున్నారు అనేది మాత్రం ఒకటికి 2 సార్లు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా చూసుకోండి. సో రెండో థింగ్ ఏంటిదంటే, ఓకే నీ సబ్జెక్ట్ నువ్వు అప్లై చేసే దానికి రెండింటికి సిమిలారిటీ ఉంది, ఇంకా నన్ను ఎవ్వడు ఆపలేడు, భూకంపం సృష్టిస్తా, ఆపేస్తా, అరాచకం లేపేస్తానంటే వర్కౌట్ కాదు.
मैं हूं ना, अब देख लेंगे।
ఇక్కడే ఇంకొక ఫిల్టర్ ఏమొస్తుంది అంటే క్రెడిట్ పాయింట్స్ అని ఉంటుంది. సో నువ్వు బ్యాచిలర్స్ చదివిన క్రెడిట్ పాయింట్స్ మాస్టర్స్కి అప్లై చేసేటప్పుడు యూనివర్సిటీ వాడు ఒక్కొక్కసారి 210 క్రెడిట్స్ కావాలి, 180 క్రెడిట్స్ కావాలి, 170 క్రెడిట్స్ కావాలి, 160 క్రెడిట్స్ కావాలి అని అంటాడు. సో ఈ క్రెడిట్ పాయింట్స్ క్యాలిక్యులేషన్ కూడా ఉంటుంది. సో సింపుల్గా చెప్పాలంటే బేసిక్గా నువ్వు చదువుతున్నావు కదా బ్యాచిలర్స్లో, సో నీ బ్యాచిలర్స్ క్రెడిట్ పాయింట్స్ని ఇంటూ 1.2 are 1.3 చేస్తే నీకు మాస్టర్స్కి క్రెడిట్ పాయింట్స్ కింద కన్వర్ట్ అయితే, సో ఆ క్రెడిట్ పాయింట్స్ చెక్ చేసుకోవాలి ఒకటికి 2 సార్లు. ఎందుకంటే ఒక్కొక్కసారి నీకు క్రెడిట్ పాయింట్స్ తక్కువైనా కూడా సింపుల్ టెక్నిక్ చెప్తా విను, NPTEL లేకపోతే కోర్సెరా ఇట్లాంటి దాంట్లో నువ్వు అప్లై చేయాలనుకుంటున్నావు మాస్టర్స్ కోర్స్కి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎలక్ట్రానిక్స్ చదివినావు, ఇక్కడ కూడా ఎలక్ట్రానిక్స్ అప్లై చేసుకుందాం అనుకుంటున్నావు, కంట్రోల్ థియరీ ఉంది, కంట్రోల్ థియరీ నీకు కోర్సెరాలో లేకపోతే NPTELలో నువ్వు కోర్స్ చేస్తే నీకు 3 క్రెడిట్ పాయింట్స్ కింద యూనివర్సిటీ వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అండ్ అన్ని యూనివర్సిటీస్ కన్సిడర్ చేస్తాయని చెప్పాను, కానీ మెజారిటీ ఆఫ్ the universities అయితే కన్సిడర్ చేస్తాయి. లైక్ మీరు ఈ సర్టిఫికేట్స్ పెట్టి నేను ఇది చేసిన, ఈ సబ్జెక్ట్ ఫినిష్ చేసిన, అందుకే నాకు ఇన్ని మార్కులు వచ్చినాయని మీరు యూనివర్సిటీకి ఒక ఎక్స్ప్లెనేటరీ ఈమెయిల్ కనుక రాయగలిగినారంటే వాళ్ళు ఖచ్చితంగా కన్ఫర్మ్ చేస్తారు. నా యూనివర్సిటీలో పర్సనల్గా అయితే నేను చూసిన NPTEL are Coursera, and నేను కొన్ని స్టోరీస్ కూడా విన్నా, లైక్ వేరే పబ్లిక్ యూనివర్సిటీస్ కూడా కన్సిడర్ చేస్తాయని. So knowledge is divine. Time ఉన్నప్పుడు ఏదో కోర్స్ నేర్చుకోండి. మీరు already university short listing, course short listing చేసింటే లైక్ ఆ సబ్జెక్ట్స్ ఏం అడుగుతున్నారు, మీ బ్యాచిలర్స్ నుంచి ఏం మిస్ అయింది అనేవి కొంచెం ఎక్స్ట్రా మాడ్యూల్స్ తీసుకొని ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో దానికి అట్లా మీరు చూసుకుంటే క్రెడిట్ పాయింట్స్ని కనుక మీరు సాటిస్ఫై చేయగలిగితే ఇంకా మిమ్మల్ని ఎవరు ఆపలేరు. సో మూడో పాయింట్ వచ్చేసి రిక్వైర్మెంట్స్ గురించి. ఈ రిక్వైర్మెంట్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాడు ఒకవేళ IELTS 6 అడిగినాడు, GRE 300 అడిగినాడు, నీకు IELTS 5.5 ఉందంటే స్ట్రైట్ అవే రిజెక్ట్. ఇంకా నీ ప్రొఫైల్ ఎంత బాగున్నా ఆడు బొక్క కూడా దేకడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
సో రిక్వైర్మెంట్స్లో ఏది ఉందో మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని ప్రతి యూనివర్సిటీకి మీరు డాడ్ వెబ్సైట్లో పోతే ప్రతి యూనివర్సిటీకి రిక్వైర్మెంట్స్ ఉంటుంది. లేదు డాడ్ వద్దు, నీకు ఆల్రెడీ ఒక కోర్స్ తెలుసు అనుకుంటే డైరెక్ట్ యూనివర్సిటీ వెబ్సైట్ పోయి ఆ కోర్స్ దగ్గరికి వెళ్ళి మీరు రిక్వైర్మెంట్స్ పేజ్ మీద క్లిక్ చేస్తే ఆ రిక్వైర్మెంట్స్ అన్నీ చూపిస్తుంది క్లియర్గా. నీకు జీపీఏ ఎంత కావాలి, కొన్ని యూనివర్సిటీస్ నీకు 2 జర్మన్ ఈక్వివాలెంట్ గ్రేడ్ 2 లేకపోతే 2.5 లేకపోతే 1.7 ఇట్లా ఇట్లా కావాలని క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాడు. సో అది కూడా ఒకసారి బాగా చూసుకోండి. రిక్వైర్మెంట్స్ మనం సాటిస్ఫై చేయకున్నా కూడా అడ్మిషన్ అయితే రాదు, అదైతే 100%. ఇంకా కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయి, అన్ని యూనివర్సిటీస్ కాదు, కొన్ని యూనివర్సిటీస్ ఏంటంటే జర్మన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్ ప్రూఫ్ చూపించమని అడుగుతారు. సో జర్మన్ లాంగ్వేజ్ అనేది ఇంపార్టెంటే, కానీ యూనివర్సిటీస్ ప్రతి ఒక్క యూనివర్సిటీ అడుగుతుందంటే అడగరు. ఓన్లీ కొన్ని యూనివర్సిటీసే నీకు ఈ కోర్స్ కావాలి అంటే A2 వరకు నీకు సర్టిఫికేషన్ ఉండాలి అని అంటారు. కానీ ఇప్పుడు కొన్ని యూనివర్సిటీస్ ఏం చేస్తున్నాయంటే అట్లాంటి రిక్వైర్మెంట్ ఉంటే ఒకవేళ మనం ఫినిష్ చేసుకోలేకపోతే మీరు Germany వచ్చేసిన తర్వాత కాలేజ్ రిజిస్టర్ అయ్యి యూనివర్సిటీ మీకు కోర్స్ ఈ జర్మన్ లాంగ్వేజ్ ప్రోగ్రామ్ ఇస్తుంది. సో మీరు అది చదివి ఆ జర్మన్ ఎగ్జామ్ ఫినిష్ చేసి దాని సర్టిఫికేట్ చూపిస్తే సరిపోతుంది అని చెప్తుంది. సో అవి కండిషనల్ అడ్మిట్స్ అన్నట్టు. సో ఇట్లా కూడా నడుస్తున్నాయి. బట్ జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవడం అయితే బెటర్. జర్మన్ లాంగ్వేజ్ అడుగుతున్నంత మాత్రాన మనకి ఎగ్జామ్స్ కూడా జర్మన్లోనే ఉంటాయని ఉండదు, ఎగ్జామ్స్ అన్ని ఇంగ్లీష్లోనే ఉంటుంది. మీరు జర్మన్ టాట్ కోర్స్కి అప్లై చేస్తే మాత్రమే జర్మన్ టాట్లో జర్మన్లో రాయాలి ఎగ్జామ్స్. ఇంగ్లీష్ టాట్ దానికి జర్మన్ లెవెల్ ఆఫ్ సర్టిఫికేట్ అడిగినా మీ ఎగ్జామ్స్ క్లాసెస్ అన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి డెడ్ లైన్స్ గురించి. ప్రతి ఒక్క యూనివర్సిటీ పర్టికులర్ డెడ్ లైన్ అని అయితే పెడుతుంది. సో ఈ టైం ఫ్రేమ్ నుంచి ఈ టైం ఫ్రేమ్ లోపే మీరు అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి నుంచి మార్చ్, లేకపోతే ఫిబ్రవరి నుంచి ఏప్రిల్, డిసెంబర్ నుంచి ఫిబ్రవరి, ఇట్లాంటి కొన్ని డెడ్ లైన్స్ ఉంటుంది. ప్రతి ఒక్క కోర్స్కి ప్రతి ఒక్క యూనివర్సిటీకి వాళ్ళ ఓన్ డెడ్ లైన్స్ ఉంటుంది. సో మీరు ఆ డెడ్ లైన్స్ని కేర్ఫుల్గా చూసుకొని డెడ్ లైన్ లోపే అప్లై చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ప్రధానంగా, అతి ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క university okay December 5th deadline అని పెట్టేస్తే అక్కడితోనే ఆగాలని లేదు. ఒక్కొక్కసారి వాళ్ళు డెడ్ లైన్ ఎక్స్టెండ్ కూడా చేస్తారు. సో మీరు ఒకవేళ డెడ్ లైన్ మిస్ అయినా అప్పుడప్పుడు వెళ్ళి చెక్ చేస్తుండండి. సో ఒకవేళ ఎక్స్టెండ్ అయితే దేవుడి దయ వల్ల అప్లై చేసేసుకుంటాం, వస్తే all good. So dead lines గురించి ఇది ఒక టిక్ మార్క్ పెట్టుకోండి, లేకపోతే ఇది ఒక పాయింట్ రాసుకొని పెట్టుకోండి. ముఖ్యంగా డెడ్ లైన్స్ అనేది కంప్లీట్లీ ఫ్లెక్సిబుల్, ఫిక్స్డ్ కాదు. ఒక్కొక్క యూనివర్సిటీ వాళ్ళ బుద్ధి పుట్టినట్టు చేంజ్ చేస్తుంది. సో ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఇంకొకటి ఫిఫ్త్ పాయింట్ గురించి మాట్లాడితే ప్రతి ఒక్క స్టూడెంట్ RWTH లేకపోతే TU Munich, TU Berlin, TU Hamburg ఇవే కావాలంటే పని అవ్వదమ్మా. Germany లో చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క పబ్లిక్ యూనివర్సిటీ మంచి యూనివర్సిటీ ఇక్కడ. సో ఇక్కడ ర్యాంకింగ్ సిస్టమ్ అనేది ఏముండదు. నువ్వు ఎక్కడ చదివినా ప్రతి యూనివర్సిటీకి మంచి పేరే ఉంటుంది. కాకపోతే చాలా మంది స్టూడెంట్స్కి ఈ పెద్ద పెద్ద యూనివర్సిటీస్ అయితే తెలిసేసరికి వీటిలోనే అడ్మిషన్ రావాలి, అడ్మిషన్ రాకపోతే ఇంకా అయిపోయింది నా పని అని అనుకుంటారు. అసలు అట్లా అనుకోకండి. ప్రతి ఒక్క యూనివర్సిటీ ఇక్కడ మంచిదే. సో మీరు ఏం చేస్తారంటే టాప్ యూనివర్సిటీస్కి అప్లై చేయండి. దాంతోపాటు నార్మల్ మీకు తెలియని యూనివర్సిటీస్ దారిలో చాలా ఉంటాయి మీ కోర్సుకి తగ్గట్టు. మీ ప్రిఫరెన్స్ ఎప్పుడైనా యూనివర్సిటీకి కాదు కోర్స్కి ఉండాలి. సో కోర్సే మిమ్మల్ని నిలబడుతుంది, యూనివర్సిటీ ఎప్పుడు నిలబెట్టదు. నువ్వు ఏ కోర్స్ చదివినావు అనేది చూస్తాడు కానీ నువ్వు ఏ కాలేజ్లో చదివినావు అనేది చాలామంది చూడరు. సో కోర్సే కింగ్ ఇక్కడ. ఏ కోర్స్ అయితే నీకు మంచిగా అనిపిస్తుందో ఆ కోర్స్ వెళ్ళిపో అంతే. ఆ సిటీ బాగుందా లేకపోతే ఆ కాలేజ్ బాగుందా, 100 ఎకరాల కాలేజ్ ఉందా 10 ఎకరాల కాలేజ్ ఉందా అంటే 100 ఎకరాలు ఉన్నా 10 ఎకరాలు ఉన్నా నువ్వు పోయేది ఒక్క క్లాస్ రూమ్లోకే, ఒక్క బిల్డింగ్లోకే. సో నీ కాలేజ్ ఎంత పెద్దగా ఉందని కాదు, నీ కోర్స్ మాడ్యూల్స్ ఎంత పెద్దగా ఉన్నాయనేది మైండ్లో పెట్టుకో, అదే కింగ్ అల్టిమేట్లీ. సో ప్రతి ఒక్క యూనివర్సిటీ లైక్ ఒకవేళ నీ కోర్స్ నార్మల్, నీ కోర్స్ మంచిదయ్యా అది నార్మల్ కాలేజ్ అయితే ఇంకా నీ అడ్మిషన్ రావడం చాలా ఈజీ. ఎందుకంటే most of the times competition అంతా పెద్ద యూనివర్సిటీస్కే ఉంటుంది. Normal level of universities like కొంతమందికి తెలియని యూనివర్సిటీస్ ఉంటాయి, ఆ పేర్లు ఎప్పుడు వినిండరు. సో అట్లాంటి యూనివర్సిటీస్కి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. అలాంటి టైంలో మీ జీపీఏ తక్కువ ఉన్నా కూడా ఎంట్రన్స్ ఈజీ అయిపోతుంది. సో ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి ప్రతి ఒక్కరు. సో ఈ 5 టిప్స్ కనుక మీరు ఫాలో అయితే మీకు రిజెక్షన్స్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. లైక్ మీరు అట్లీస్ట్ ఎలిజిబుల్ అవుతున్నారని మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి, Germany కి ఎవరికైనా ఆల్రెడీ అడ్మిట్ వచ్చేసి ఉంటే Germany వస్తున్నారు బ్లాక్డ్ అకౌంట్ గురించి అంటే Coracle తీసుకోండి, సజెస్ట్ చేస్తా. కింద లింక్లో నా డిస్క్రిప్షన్ ఉంది, తీసుకోండి. Coracle తీసుకుంటే మీరు ఎటువంటి మెయింటెనెన్స్ ఫీ కట్టనవసరం లేదు, లేకపోతే ఎటువంటి బ్యాంక్ అకౌంట్ ఆన్లైన్లో ఓపెన్ చేసి మళ్ళీ వాళ్ళకి మెయింటెనెన్స్ కట్టాల్సిన అవసరం ఉండదు. సో Coracle తీసుకుంటే fast, easy, simple. So prime package తీసుకుంటే మీకు health insurance, travel insurance and blocked account మూడు ఒకటే ప్రైస్కి వచ్చేస్తుంది, ఎటువంటి మెయింటెనెన్స్ ప్రైస్ లేకుండా. అండ్ మీకు బ్లాక్డ్ అకౌంట్తో ఎటువంటి ఇష్యూ ఉన్నా నాకు ఎనీ టైం రాయండి. సో నేను మీకు రిజాల్వ్ చేయడానికి హెల్ప్ చేస్తా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం మరి వెళ్ళొస్తా, బాయ్.